మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా ఈ న్యూస్ పరిశీలిస్తే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇంటర్వ్యూలు ఎత్తేద్దామా అనే శీర్షికతో రాష్ట్ర సర్కార్ ఆలోచన, ఇతర రాష్ట్రాల అమలుపై వివరాల సేకరణ అనే ప్రధాన న్యూస్గా కనిపిస్తుంది. వెలుగు పత్రిక రాసినటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రధానంగా ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇంటర్వ్యూలు ఎత్తేద్దామనే ఆలోచన చేయడానికి కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిలో అతి తొందరగా గ్రూప్ వన్ లాంటివి, గ్రూప్ టూ లాంటివి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసినప్పుడు ఈ ప్రక్రియ ఏదైతుందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో భాగంగా దీన్ని చెయ్యాలనే ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు అర్థమవుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక ఆలోచన గతం నుంచి ఇంటర్వ్యూలపై ఒక వివాదం ఉండడం, ఇంటర్వ్యూలు ఎత్తేయాలి, వేరే ఆలోచనల వేరే మార్గంలో కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందన్నటువంటి అపోహల నేపథ్యంలో కావచ్చు, లేకపోతే ఈ ప్రక్రియ ఇంకా వేగవంతం చేయాలనే ఉద్దేశంలో కావచ్చు, మొత్తానికి ఈ తరహా నిర్ణయం అనేది ఒక అభ్యర్థులకు శుభసూచకంగానే చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.